నమస్తే అండి, నా పేరు Dr Venkatram Reddy. నేను medi9 homeopathy and Ayurveda hospital నుంచి మాట్లాడుతున్నా, హైదరాబాద్. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ bell's palsy. అంటే దీన్ని facial paralysis అని కూడా అంటాము. ముఖానికి ముఖంలో మూతికి వంకర పోయేది. ఇది ఒక సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది, రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేది వచ్చే అవకాశం ఉంటుంది. రెండు సైడ్లు అయితే 90% రాదు ఎవరికి, ఒక సైడ్ మాత్రమే వస్తుంది. ఇది చాలామందిలో మనం చూస్తుంటాం. దీని లక్షణాలు ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండా మూతి వంకర పోతుంది, ఒక సైడ్ వంకర పోతుంది. మనం తెలియకుండా తాగే నీళ్లు కూడా మనం తాగుతున్నాం అనుకుంటాం కానీ అది మీద పడి పక్కకి వెళ్ళిపోద్ది. మనం మాట్లాడుతున్నా కూడా ఒక సైడ్ తెలియక రైట్ సైడ్ వచ్చింది అనుకోండి, రైట్ మూతి ఏం పని చేయదు, మొత్తం ఈ మొత్తం కూడా కంటితో సహా ఏది పని చేయదు, కన్ను రెప్పతో సహా. ఇది పని చేయకపోవడంతో ఏమవుద్దంటే మనకు ఈ దీనివల్ల ఆ కన్ను అనేది ఓపెన్ అయ్యే ఉంటుంది. ఎందుకు, దీనికి సప్లై చేసే నరువు paralysis వచ్చింది కాబట్టి, దానికి సప్లై లేదు కాబట్టి కన్ను రెప్పేయాలన్నా కూడా నరువు అనేది దానికి ఆజ్ఞాపించాలి. అప్పుడే మనకు కన్ను అనేది మూతపడుతుంది. కన్ను మూతపడి తెరవాలన్నా కూడా నరువు సప్లై అవసరం. మన బ్రెయిన్ అనేది ఒక ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ లాంటిది. ఈ బ్రెయిన్ నుంచి ఎక్కడికి సప్లై చేయాలన్నా అవన్నీ ఎక్కడికి సప్లై ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న bell's palsy ఏంటంటే మనకు 7th cranial nerve, cranial nerves మనకు 12 ఉంటాయి. వాటిల్లో ఈ bell's palsy రావడానికి 7వ క్రేనియల్ నర్వ్, ఆ 7th cranial nerve అంటాము. ఆ 7వ క్రేనియల్ నర్వ్ మీద ఏదైతే ప్రెషర్ పడుతుందో అది ఎప్పుడైతే అది డ్యామేజ్ అవుతుందో అప్పుడు స్లోగా మనకు ఇది మొత్తం paralysis అయిపోద్ది. దానికి కారణాలు ఏంటంటే మనకు పర్టికులర్గా ఇది కారణం అని చెప్పేదానికి కాదు, కానీ ఒక్కోసారి ఇన్ఫెక్టెడ్ డిసీజ్ వల్ల కూడా వస్తుంది. ఒక్కోసారి మనం ఎక్కువ చలికి దానికి తిరగడం వల్ల, చలి వల్ల కూడా దాన్ని ఫ్రోస్ట్ బైట్ అని కూడా అంటాము. ఆ చలి వల్ల ఆ నర్వ్ అనేది స్లోగా డ్యామేజ్ అయ్యి మనకు ఈ paralysis అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దీని లక్షణాలు ఇప్పుడే చెప్పుకున్నట్టు కన్ను మూతపడదు. కన్ను మూతపడకపోతే ఏమవుద్ది, కన్ను అనేది డ్రై కావటం, అక్కడ ఇన్ఫెక్షన్ కావటం, సరిగా చూపు అనేది కనపడకపోవటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం బండి మీద నడుస్తుంటామో అది కూడా మనకు పెద్ద డేంజర్. ఈ కన్ను అనేది పూర్తిగా ఒక సైడ్ కనిపించకపోవచ్చు. అలాగే మనం తినే ఫుడ్ నోట్లోకి చక్కగా పెడుతున్నామో లేదో కూడా సరిగా అది రిసీవ్ చేసుకోదు కాబట్టి మనం పెట్టినాం అనుకుంటాం, ఒక్కోసారి కింద పడిపోతుంటుంది. ఇది కొందరిలో సడన్గా వచ్చే అవకాశం ఉంటుంది, కొందరిలో లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. సడన్గా లేటుగా అంటే ఏంటి అంటే, ఒక్కోసారి మనకు దెబ్బ తగిలినప్పుడు ఇయర్ నుంచి బ్లడ్ రావడము ఇవన్నీ మనం ఒక్కోసారి చూస్తుంటాం. ఒక్కోసారి ఇయర్ నుంచి బ్లడ్ వస్తే అది కూడా చాలా వరకు డేంజర్. ఎందుకంటే బ్రెయిన్లో ఒక్కోసారి క్లాట్ అయి ఉండొచ్చు. ఆ క్లాట్ ఎంత మేరకు అనేది మనం ఒక ఎంఆర్ఐ స్కాన్లో అయినా చూసుకుంటే తెలుస్తుంటుంది, అది వేరే సబ్జెక్ట్. ఆ విధంగా దెబ్బ తాకినప్పుడు మైల్డ్గా ఏదన్నా బ్లీడింగ్ అవుతే అది కొద్ది రోజులకు అక్కడ క్లాట్ అయ్యి ఆ నెర్వ్ మీద ప్రెషర్ పడే అవకాశం ఉంటుంది. అందుకే సడన్గా మనకు లాస్ కాదు, 1 వీక్ 10 days ఒక నెలకు అనేది మెల్లమెల్లగా ఆ క్లాట్ ఎంత ప్రెషర్లో దాన్ని ప్రెషర్ చేస్తుంది అనేది దాన్ని బట్టి స్లోగా డెవలప్ అయ్యి మనకు కన్ను మూతపడకపోవడం, మాట్లాడుతున్న మూతి వంకర పోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. దీనికి ఏంటంటే మనం ఒక్కోసారి ఏ మెడిసిన్ ఇవ్వకపోయినా రికవర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగాక మనం టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకొని ఏంటో అని చెప్పి అక్కడ పరిగెత్తి ఇక్కడ పరిగెత్తి చేస్తే కూడా మనం దాన్ని పెద్ద క్యూర్ చేసుకోలేము. ఎందుకంటే 4 రోజులు అక్కడ వాడతాం, మళ్ళీ 4 రోజులు ఇక్కడ వాడతాం, ఆ డాక్టర్ ఏం చెప్పిండో ఈ డాక్టర్ ఏం చెప్పిండో తెలియక ఈ టెన్షన్ వల్ల కూడా మనము కొద్దిగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అందుకు కాబట్టి దీనికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే తనంతట అది రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది కార్టిజోన్స్ అవి వాడి తొందరగా రికవర్ చేస్తామంటున్నారు, కానీ సరే అది చేసినా పర్మనెంట్గా 90% పోయే అవకాశం ఉంటుంది. 10% ఒక్కోసారి పర్మనెంట్గా పోదు. అటువంటి వాళ్ళకు కూడా హోమియోలో మంచి ట్రీట్మెంట్ ఉంది ఒకటి. ఆయుర్వేదాలో కొన్ని ఆయిల్స్ అనేటివి ఉంటాయి, అది ఇది రెండు కలిపి మనం ఏదన్నా చేస్తే తొందరగా పేషెంట్ రికవరీ అవుతాడు అనమాట. దీంట్లో డైట్ విషయానికి వస్తే డైట్ అన్నిటికి కూడా మనం బయట తినే జంక్ ఫుడ్లు అవన్నీ బంద్ చేసుకోవాలి ఒకటి. ఈ మటన్ చికెన్ వీలైనంత వరకు బంద్ చేయాలి. జంతు సంబంధంగా జంతు యానిమల్ ప్రొడక్ట్స్ అనేటివి వీలైనంత వరకు తగ్గించుకుంటే బెటర్ ఒకటి. రెండోది మనం తౌడులో ఉండే B12 అనేది మన ట్యాబ్లెట్ ఫామ్లో డాక్టర్ గారు ఇస్తారు, కానీ ట్యాబ్లెట్ ఫామ్ అనేది మనకు పెద్దగా మన శరీరానికి పట్టకపోవచ్చు అనమాట. అది పట్టక మనం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా, ట్యాబ్లెట్ ఇచ్చినాం కదా అని కూడా అనుకుంటాం, కానీ ఒక్కోసారి అది మనకు శరీరానికి పట్టక బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే అది ఒక ఫామ్లో తయారు చేసినాం కాబట్టి అది శరీరం తీసుకోదు, కొంత పెడితే కొంత బయటికి వెళ్ళిపోతుంది. అదే తౌడులో రైస్ బ్రాన్ అంటాం. తౌడు చెప్తుండే ఏంది డాక్టరు గేదెలకి వేసేది కదా అది ఇది అని కూడా జనాలు కొంతమంది అనుకుంటున్నారు. మేము పేషెంట్కి చెప్పినప్పుడు పేషెంట్ తెలియనప్పుడు ఒక్కోసారి నవ్వుతాడు. ఇప్పుడంటే అవేర్నెస్ వచ్చింది చాలామందికి. మనం తినే డే టు డే లైఫ్లో మనం తినే రైస్ ఏంటి తెల్లగా ఉండాలి, బాగా పాలిష్ బట్టి తెల్లగా కనిపిస్తే మనం కానీ మన పిల్లలు కానీ తినరు. దాన్ని ఏంటంటే అదే డేంజర్. ఆ పైన ఉండే పొట్టు అంతా తీసేసి లోపల ఉండేది తింటున్నాం. ఆ పైన పొట్టులోనే మనకు ఆ తౌడు అనే దాంట్లో ఒక B12 అనేది వెళ్ళిపోతుంది. అందుకే ఆ తౌడు మళ్ళీ తీసుకొని మీరు మెడిసిన్ లాగా వాడండి అని చెప్పి ఆ నీళ్ళలో కలుపుకొని, లేదా ఆ స్ప్రౌట్స్ మీద కలుపుకొని, లేదా పండ్ల ముక్కల మీద కలుపుకొని తాగండి తినండి అని చెప్తా ఉన్నాం. ఇది ఈరోజు మన పరిస్థితి. పూర్వం ఏంటంటే దంపుడు బియ్యం ఉండేటి, వాటిల్లో ఇటువంటి పాలసీలు తక్కువ కనపడేవి, కనపడినా తొందరగా రికవర్ అయ్యేట. మనకి ఇప్పుడు ఎందుకు కావట్లేదంటే ఇప్పుడు చెప్పే కదా ఈ టెన్షన్ స్ట్రెస్ వీటి వల్ల కూడా మనకి తొందరగా రిపేర్ అయ్యే అవకాశం ఉండదు. అందుకే బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే మీరు హోమియో వాడితే పర్మనెంట్గా తగ్గిపోద్ది. మీకు లోకల్గా ఎవరైనా దొరికినా ఏదైనా డాక్టర్ మంచి వాళ్ళు ఉన్నా లోకల్గా వాడుకోండి, లేదంటే 2 మెడిసిన్స్ చెప్తాను తీసుకొని వాడుకోవచ్చు. దీనికి ఏంటంటే హైపెరికమ్ అనేది ఒక మెడిసిన్ ఉంటుంది. నెరువు మీద ప్రెషర్ పడి ఒక్కోసారి నెరువు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుంది, దానికి కూడా అది వాడుకోవచ్చు. ఇది రైట్ ఆ లెఫ్ట్ అనే దాన్ని కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కోసారి ఒక రైట్ సైడ్ రావచ్చు, ఒకసారి లెఫ్ట్ రావచ్చు. అగారికస్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది, దాన్ని కూడా మనం లెఫ్ట్ రైట్ చూసుకొని వాడుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మీరు వీలైనంత వరకు డాక్టర్ పర్యవేక్షణలో వాడితే మంచిది. మీరు ఒకసారి లోకల్లో తీసుకుని వాడండి, తప్పేం లేదు. హోమియోకి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు కాబట్టి మేము మీరు వాడమనే చెప్తున్నాము. 1 వీక్ 10 డేస్ లేదా ఒక 1 మంత్ వాడి చూడండి. ఇంకా తగ్గలేదంటే ఒక డాక్టర్ సలహా తీసుకొని డాక్టర్ తోటి మీరు వాడుకొని దీన్ని క్యూర్ చేసుకోగలరని చెప్పి మనం చేసుకుంటూ నమస్కారం.